అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSG life vlog. ఈరోజు నా వీడియో ద్వారా ఆహారాన్ని భగవంతునికి నైవేద్యము పెట్టిన తర్వాత ఎందుకు తినాలి అనే విషయాన్ని మనకు భగవద్గీత అధ్యాయం 3లోని 13వ శ్లోకం ద్వారా తెలుసుకుందాం. యజ్ఞశిష్టాసిన సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వగం పాపా ఏ పచంత్యాత్మకారణాత్. అంటే యజ్ఞశిష్టాన్నమును తిను శ్రేష్ఠ పురుషులు అన్ని పాపముల నుండి ముక్తులయ్యెదరు. తమ శరీర పోషణ కొరకే ఆహారమును సిద్ధపరచుకొని వారు పాపమునే భుజింతురు, పాపులు కూడా అవుతురు. ఇక్కడ ఒక ప్రశ్న అడుగుతున్నారు, యజ్ఞశిష్టాసిన అను పదము ఎట్టి మనుషులను తెలుపును అంటే సమాధానము, ఇక్కడ యజ్ఞము అను పదము ద్వారా ముఖ్యముగా పంచమహాయజ్ఞములను గూర్చి తెలుపుచున్నారు. భగవానుడు ఆచరణాత్మకముగా ఫలప్రదములకు శాస్త్రీయ సత్కర్మలన్నింటినీ కూర్చి పేర్కొంటున్నారు. సృష్టి కార్యము సక్రమముగా జరుగుటలోను సృష్టింపబడిన జీవుల పోషణ ఎందును పంచవిధములుగా ప్రాణులకు పరస్పర సంబంధం కలదు. దేవతలు, ఋషులు, పితృలు, మనుష్యులు, ఇతర ప్రాణులు ఐదు విధములుగా ఈ ప్రాణుల సహకారము వలనే సమస్త జీవులకును పుష్టి చేకూరును. దేవతలు సమస్త జగత్తును ఇష్టభోగములను ప్రసాదింతురు. ఋషులు మహాత్ములు అందరికీ జ్ఞాన ప్రదానం చేదురు. పితృలు తమ సంతానమును పోషించుచు వారికి హితమును గూర్చుందు. మనుష్యులు తమ కర్మల ద్వారా అందరికీ సేవలు అందిస్తున్నారు. పశుపక్షి వృక్షాదులు అందరికీ సుఖ సాధనములుగా తమను తాము అర్పించుకొనుచున్నారు. యోగ్యత, అధికారము, సాధన, సంపదలు కలిగి ఉండుట వలన అందరికీ పుష్టిని చేకూర్చడం బాధ్యత మనుషునిపైననే కలదు. కనుక శాస్త్రీయ కర్మల ద్వారా అందరికీ అతడు సేవలను సమకూర్చును. పంచమహాయజ్ఞములనగా లోకహితమునకై చేయబడినటువంటి శాస్త్రీయ సత్కర్మలనే ఎరుంగవలను అంటే తెలుసుకునవలను అంటున్నారు. మనుష్యుని సంపాదనలో ఈ ఐదు వర్గముల ప్రాణులకును భాగస్వామి ఉన్నట్లు తలంచుట అతని కర్తవ్యము. ఎలా అంటే ఈ ఐదింటి సహాయకారమునందువలనే అతను సంపాదించుట, భుజించుట జరుగుతుంది. కనుక యజ్ఞాచారముందు మిగిలిన అన్నమును అనగా ఈ ఐదు వర్గములకును వాటి వాటి భాగములను అర్పించిన తర్వాత మిగిలిన అన్నమును తినుండా శాస్త్రకారులు అమృతాశి అంటే అమృతమును భుజించువాడు అని పేర్కొందురు. ఇట్లు చేయక ఇతరుల స్వత్వమును అపహరించి కేవలము తన కొరకే సంపాదించుకొని తినువాడు పాపమునే భుజించును. వేర్వేరు కర్మల ద్వారా సంపాదించిన ఆహార పదార్థములను వండిన పిమ్మటనే అది భోజ్యము.
తినదగినదిగా అగును. దానిని అగ్నియందు ఆహుతిగా చేయనిదే దైవయజ్ఞము బలివైశ్యదేవము పూర్తి కావు. కావున ఇచట హోమము బలివైశ్య దేవములకు ప్రాధాన్యం ఇవ్వబడినది. కానీ కేవలము హోమ బలివైశ్య దేవ రూపము కర్మలతోనే పంచమహాయజ్ఞం పూర్తి కావు. తన సంపాదనను యథాయోగ్యముగా అందరికీ పంచి మిగిలిన భాగమునే ఉపయోగించువాడు వాస్తవముగా యజ్ఞశిష్టాన్నము భుజించువాడు. అట్టి స్వార్థత్యాగులైన కర్మయోగులను సూచించు పదమే యజ్ఞశిష్టాశినః అను పదము. అంటే వైదిక సాంప్రదాయంలో అన్నము ఆహారము భగవంతుని నివేదన కోసమే అన్న దృక్పథంతోనే వండేవారు. ఆహార పదార్థాలన్నీ కూడా కొంచెం కొంచెం ఒక పళ్ళెంలో ఉంచి భగవంతునికి వాటిని స్వీకరించమని మానసిక ప్రార్థన చేస్తారు. అలా నైవేద్యం చేసిన తర్వాత ఆ పళ్ళెంలో ఉన్న ఆహారం ప్రసాదంగా పరిగణించబడుతుంది. ఆ పళ్ళెంలో ఇంకా పాత్రల్లో ఉన్న ఆహారం కూడా భగవత్ అనుగ్రహంగా పరిగణించబడి ఆ దృక్పథంలోనే భుజించబడుతుంది. ఇక్కడ మత సాంప్రదాయాన్ని కూడా అలాగే పాటిస్తారు.